హాయ్, నేను మీ doctor Y Rami Reddy, consultant gastroenterologist, Star Hospital, Nanakramguda. ఈరోజు మనము పెప్టిక్ అల్సర్ డిజీజ్ గురించి మాట్లాడుకుందాం. పెప్టిక్ అల్సర్ అనేది మనం కామన్గా మనము ఎండోస్కోపీలో చూసే వన్ ఆఫ్ the finding అండి. ఇది మన జీర్ణకోశంలో కానీ first part of the small intestine అంటే డియోడనం పార్ట్లో కానీ రావచ్చు. ఈ పెప్టిక్ అల్సర్ మెయిన్గా వీళ్ళ లక్షణాలు ఏముంటాయంటే కడుపులో నొప్పి, మంట రావడము. ఇది ఇంకా ఎక్కువ సివియర్ తీవ్రత ఉన్నట్టయితే వామిటింగ్స్తోని ప్రజెంట్ కావడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని మనం ఎందుకు ట్రీట్ చేయాలి అని అంటే, ఈ పెప్టిక్ అల్సర్ని మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే, అంటే ఈ సిమ్టమ్స్ని మనము నెగ్లెక్ట్ చేసినట్లయితే ఆ పెప్టిక్ అల్సర్ అనేది మనకు కాంప్లికేషన్స్కి లీడ్ చేస్తుంది. కామన్గా ఈ అల్సర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ మన క్లినికల్ ప్రాక్టీస్లో చూసేవి ఏమంటే బ్లడ్ వామిటింగ్స్ కానీ, బ్లడ్ మోషన్స్ కానీ, అల్సర్లో అల్సర్ ఎరోడ్ అయ్యి అంటే ఇంకా డీప్గా అల్సర్ పెనిట్రేట్ అయినప్పుడు స్టమక్ వాల్లో కానీ డియోడనల్ వాల్లో కానీ వెజల్స్ అనేవి ఎక్స్పోజ్ అయ్యి మనకు బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి ఎప్పుడైతే బ్లీడింగ్ సివియర్ అవుతుందో మనము సరైన టైంలో మనం దాన్ని అడ్రస్ చేయనట్లయితే అది ప్రాణాంతకంగా కూడా మరలవచ్చు. That is one of the common complications మేము చూసేది. ఇంకొక కాంప్లికేషన్ ఏమంటే ఈ పెప్టిక్ అల్సర్ గుణం ఏముంటుందంటే అది క్రమక్రమంగా అది మన ఉండే జీర్ణకోశం కానీ డియోడనల్ వాల్లో కానీ అది పెనిట్రేట్ చేస్తుంది. అంటే ఒక హోల్ లాగా ఫామ్ అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే అట్లా హోల్ ఫామ్ అవుతుందో అది పెరిటోనియంలోకి స్ప్రెడ్ అయిపోయి పెరిటోనైటిస్ అనే కండిషన్ వచ్చి అది ఎమర్జెన్సీ సర్జికల్గా ల్యాండ్ అవ్వాల్సి వస్తుంది. అయితే దీనిలో ఉన్న ఒక గొప్ప విషయం ఏమంటే ఇది మనం సరైన టైంలో మనం డయాగ్నోస్ చేసినట్లయితే దాన్ని కూడా సింపుల్గా మనకు only simple endoscopy, upper GI endoscopy చేసుకుంటే సరిపోతుంది. దానికి సరైన టైంలో డయాగ్నోస్ చేసి treatment చేసుకున్నట్లయితే మనము దాన్ని పూర్తిగా ఇది నయం అవుతుంది. అండ్ ఈ కాంప్లికేషన్స్ రాకుండా మనము ప్రివెంట్ కూడా చేయవచ్చు.